Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో పదిహేనవ రోజు షెడ్యూల్ మరియు చేయవలసిన కృత్యాల లిస్టు, అదేవిధంగా బ్లెండ్ వర్డ్స్ అంటే ఏమిటి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే డిసెంబర్ ఇరవై ఆరు పదిహేనవ రోజుకు సంబంధించినటువంటి మూడు నాలుగు ఐదు తరగతులకి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తెలుగుకు సంబంధించి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాలకి సంభాషణ చేపించాల్సి ఉంటుంది. ఈ సంభాషణ అనేది ముఖ్యంగా స్ట్రీమ్ పిల్లలకైతే పార్క్ గురించి చేపించాలి. పార్కు పిల్లలు, మీరు ఎప్పుడైనా పార్కుకు వెళ్ళారా, పార్కులో ఏమేం జంతువులు ఉన్నాయి అని వాటి గురించి మాట్లాడిస్తాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లలకి సముద్రం గురించి మాట్లాడిస్తాం. మీరు ఎప్పుడైనా సముద్రం వెళ్ళారా, సముద్రంలో నీరు ఎలా ఉంటుంది, ఏమేమి జంతువులు ఉంటాయి అనేటువంటి విషయాల గురించి మనం వాటిని మాట్లాడిస్తాం. అదేవిధంగా స్కై పిల్లల చేత బొమ్మలతోటి కొన్ని కథలు చెప్పమని చెప్తాం. అదేవిధంగా తదుపరి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల సేపు కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేయాలి. మ్యాక్సిమం టైం ఈ కథకు సంబంధించిన కృత్యాలు చేయమని ఉంది. అయితే దీనికి సంబంధించి ఇలా స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి కానీ, అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి కానీ, స్కై బ్యాచ్ వాళ్ళకి కానీ కథల పుస్తకంలోని తికమక అనేటువంటి కథ గురించి చెప్పమని చెప్పి ఇచ్చారు. అయితే ఈ కథను చెప్పడానికి ముఖ్యంగా మనం మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఈ కథనైతే చెప్పాల్సి ఉంటుంది. తొలి రోజు ఉపాధ్యాయుడు స్పష్టమైనటువంటి స్వరంతో సరైన హావభావాలతో కథను చదువుతాడు. దాన్ని విద్యార్థులు జాగ్రత్తగా వింటూ ఆ లైన్ కింద చేతి వేలిని ఉంచుతూ జాగ్రత్తగా ఆ కథను వినాల్సి ఉంటుంది. తదుపరి రోజు విద్యార్థులు ఆ కథను సొంత వాక్యాల్లో చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ కథలో ఉండేటువంటి కఠిన పదాలని, అదేవిధంగా పర్యాయ పదాలని, వాటి యొక్క అర్థాలని విద్యార్థులు వాటిని రాయవలసి ఉంటుంది. దానికి సంబంధించి ఉపాధ్యాయులు ఆ అర్థాలకి పర్యాయ పదాలు వాటన్నిటిని కూడా చెప్తూ ఉంటారు కథకు సంబంధించినటువంటి కృత్యాల్లో భాగంగా. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదు పది నిమిషాల సేపు మైండ్ మ్యాప్ ఉంటుంది. ఈ మైండ్ మ్యాప్లో ఆ రోజు నేర్చుకున్నటువంటి అక్షరాల నుండి ఒక అక్షరంతో మైండ్ మ్యాప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు కనుక మనం ఏ అక్షరం అయితే నేర్పిస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ కా అని నేర్పించామనుకోండి, ఆ కాతో వచ్చేటువంటి పదాలను పిల్లల చేత చెప్పించి బోర్డు మీద రాపిస్తాం. కడప, కమల అట్లా కాతో వచ్చేటువంటి పదాలు చెప్పించి అవి టెక్స్ట్ బుక్లో ఎక్కడున్నాయో వెతికిస్తాం. అదేవిధంగా వర్ణమాల చాట్లో అవి ఎక్కడున్నాయో మనం చెప్పించే ప్రయత్నం చేస్తాం. తదుపరి ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి, అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకి వచ్చేసి ఆ కథలో పిల్లలకు నచ్చినటువంటి ఒక పదం కానీ లేదా కథలోని కొత్త పదాలకు అనుగుణంగా వాక్యాలు తయారు చేపిస్తాం. వాక్యాలు తయారు చేసిన తర్వాత వాటిని వర్గీకరించ చేయటం, అదేవిధంగా సొంత వాక్యాలను నిర్మించడం మరియు సారాంశాన్ని రాబట్టడం వంటి కార్యక్రమాన్ని చేపడతాం మౌంటైన్ పిల్లలకి, అదేవిధంగా స్కై పిల్లలకి. తదుపరి ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై సేపు ఆటలు ఉంటుంది. ఈ ఆటలతో స్ట్రీమ్ పిల్లలకి అయితే చప్పట్లతో రుమాలు చుట్లు అని ఆటను ఆడిస్తాం. అంటే ఇక్కడ ఏంటంటే పిల్లలందరూ కూడా రౌండ్గా ఉంటారు, ఒక రుమాల్ కచ్చీపుని మారుస్తూ ఉంటారు. ఉపాధ్యాయుడు బ్యాక్ తిరిగి చప్పట్లు కొట్టగానే ఎవరి దగ్గర అయితే రుమాలు ఆగిపోతుందో వాళ్ళు లేచి వాళ్ళకి వచ్చినటువంటి ఒక పదాన్ని కానీ లేకపోతే ఆ పద్యాన్ని కానీ చెప్పాల్సి ఉంటుంది. ఆ రోజు నేర్చుకున్నటువంటి విషయాన్ని కానీ చెప్పాల్సి ఉంటుంది ఒక ఆటలాగా. అదేవిధంగా ఈ మౌంటైన్ పిల్లలకైతే గుండ్రంలో గులకరాళ్ళు అంటే రింగులో రాళ్ళు అనేటువంటి ఆటను ఆడించాలి. అంటే రింగులో రాళ్ళు అంటే కొన్ని ఏకకేంద్ర వృత్తాలను గీసి వాటిలో కొన్ని ఆ రోజు నేర్చుకున్నటువంటి అక్షరాలు ఉంచాలి. అనగా క, చ, డ ఆ మనం ఏ నేర్చుకుంటామో వాటిని ఉంచేసి వాటిలో రాళ్ళు వేస్తాం. ఈ రాళ్ళు వెళ్ళి ఏ అక్షరం ఏదైతే పడుతుందో వాళ్ళు ఆ అక్షరానికి సంబంధించినటువంటి ఒక పదనగా ఒక పదాన్ని కానీ లేదా వాక్యాన్ని కానీ చెప్పాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రాళ్ళు వేయగానే రాళ్ళు వెళ్ళి పాప మీద పడింది అనుకోండి, పాత వచ్చేటువంటి కొన్ని పదాలు చెప్పాలి, లేకపోతే వాక్యాలు చెప్పాలి. ఆ విధంగా రింగులో రాళ్ళు అనేటువంటి ఆటని ఆడిస్తూ ఉంటాం మౌంటైన్ పిల్లల చేత. స్కై పిల్లల చేత అయితే ఒక నిమిషంలో చెప్పండి అనేటువంటి యాక్టివిటీని చేపిస్తాం. ఒక నిమిషంలో చెప్పండి అంటే ఉపాధ్యాయుడు ఆ విద్యార్థులకి ఏదైనా ఒక కథను కానీ లేకపోతే ఒక విషయాన్ని కానీ చెప్పి దాన్ని ఒక నిమిషం తర్వాత చెప్పమని చెప్తాడు. ఈ విధంగా చెప్పటం వల్ల పిల్లల్లో ధారణ సామర్థ్యం ఎంత ఉంటుందో అనేటువంటి విషయాన్ని అయితే ఉపాధ్యాయుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల సేపు ఈ ఆటల కార్యక్రమాన్ని చేపించాల్సి ఉంటుంది. తదుపరి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాలకి వాటర్ బెల్ ఉంటుంది. ఇంతటితోటి తెలుగుకు సంబంధించినటువంటి ఫార్టీ మినిట్స్ పీరియడ్ అయితే పూర్తి కావటం జరిగింది. తదుపరి గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. అది మనకు చూసినట్లయితే ఒంటి గంట యాభై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకి సంభాషణ చేయించాల్సి ఉంటుంది, గణిత సంభాషణ. అందులో స్ట్రీమ్ పిల్లలకైతే మార్కెట్ గురించి సంభాషణ చేపిస్తాం. అదే మార్కెట్కి లో ఉన్నటువంటి కూరగాయల ధరలు ఎంత అన్నటువంటి, మీరు ఎప్పుడన్నా మార్కెట్కి వెళ్ళారా, ఏమేమి వస్తువులు ఉంటాయి, ఏమేమి కూరలు కూరగాయలు ఉంటాయి అన్నటువంటి విషయాల గురించి మాట్లాడిస్తాం. అదే మౌంటైన్ పిల్లలకైతే రైతులకు అయ్యే పంటల ఖర్చు గురించి, రైతులకి పంటకు అయ్యేటప్పుడు ఏమేమి మందులు వాడతాం, ఏ ఏ ఖర్చు ఎంత అవుతుంది, కూలి వాళ్ళకి ఎంత ఖర్చు ఇచ్చాం, పురుగు మందులకి ఎంత ఖర్చు అవుతుంది అన్నటువంటి వాటి గురించి చెప్పిస్తాం. అదేవిధంగా స్కై పిల్లలకైతే కూరగాయల మార్కెట్లో ధరల గురించి చెప్పిస్తాం. కేజీ టమోటా ఎంత అయితే అర కేజీ టమోటా ఎంత అవుతుంది, అదేవిధంగా పావు కేజీ ఎంత అవుతుంది, అదేవిధంగా దొండకాయల గురించి, అదేవిధంగా మార్కెట్లో ఉన్నటువంటి కూరగాయల గురించి వాళ్ళతో సంభాషణ చేపిస్తాం. ఈ విధంగా సంభాషణ చేయించడం వల్ల పిల్లల్లో భయం అనేటువంటి తొలగిపోయి పాఠ్యాంశాలను జాగ్రత్తగా వినటానికి అవకాశం ఉంటుంది. తదుపరి ఒకటి యాభై ఐదు నుంచి రెండు గంటలకి అంటే ఒక ఐదు నిమిషాల సేపు సంఖ్యావాచకాన్ని చదివిస్తాం. గతంలో మనం చెప్పుకున్నట్లుగా సంఖ్యావాచకాన్ని ఎనిమిది పద్ధతులు చదివిస్తాం. ఆ ఎనిమిది పద్ధతుల్లో ఏవైనా రెండు పద్ధతుల ద్వారా సంఖ్యావాచకాన్ని చదివిస్తాం స్ట్రీమ్ పిల్లల చేత. అదే మౌంటైన్ పిల్లల చేత, స్కై పిల్లల చేత అయితే కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయిస్తాం. కరెన్సీ నోట్లకు సంబంధించి మనం కూడికలు చేయించవచ్చు, బారో సబ్ట్రాక్షన్ చేయించవచ్చు, మామూలు సబ్ట్రాక్షన్ చేయించవచ్చు. అయితే ఈ మౌంటైన్ పిల్లలకి కూడికల ద్వారా చేయించుకోవచ్చు, స్కై పిల్లలకి అయితే సబ్ట్రాక్షన్ చేయించవచ్చు. తదుపరి రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాల సేపు విస్తరణ రూపం గురించి డిస్కస్ చేయాలి. స్ట్రీమ్ పిల్లలకైతే విస్తరణ రూపం యొక్క చార్ట్ని చదివించాలి. అదేవిధంగా మౌంటైన్ పిల్లలు స్కై పిల్లలకు వచ్చేసి స్థాన విలువలను విస్తరణ రూపం చార్ట్ ద్వారా నేర్పించాలి. అంటే ఈ ప్లేస్ వాల్యూస్ నేర్పించడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. ఉదాహరణకి రింగ్లో రాళ్ళ ద్వారా నేర్పించవచ్చు, చప్పట్లు చిటుకుల ద్వారా నేర్పించవచ్చు. అయితే ఇక్కడ స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్ట్ ద్వారా నేర్పిస్తాం మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి. తదుపరి రెండు పది నుంచి రెండు ఇరవై ఐదుకి పదిహేను నిమిషాల సేపు చతుర్విధ ప్రక్రియలు నేర్పిస్తాం. ఈ చతుర్విధ ప్రక్రియ నేర్పించేటువంటి దాంట్లో భాగంగా స్ట్రీమ్ పిల్లల్ని తీసివేత సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం. గతంలో స్ట్రాల్ ద్వారా కూడిక సమస్యలు నేర్పించాం. నిన్నటి ముందు క్లాసులో కూడా మనం ఈ తీసివేత సమస్యని స్ట్రాల్ ద్వారా నేర్పించాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లలకైతే కరెన్సీల ద్వారా కూడిక నేర్పిస్తాం. స్కై పిల్లలకైతే కరెన్సీ ద్వారా తీసివేతని నేర్పిస్తాం. తదుపరి రెండు ఇరవై ఐదు నుంచి రెండు ముప్పైకి ఒక ఐదు నిమిషాల సేపు ఆటల కార్యక్రమం ఉంటుంది. ఈ ఆటల కార్యక్రమానికి స్ట్రీమ్ పిల్లలకి సెంచరీ సాధించడం అనేటువంటి ఆటని, మౌంటైన్ పిల్లలకి క్యాలెండర్తో స్నేహం, అదేవిధంగా స్కై పిల్లలకి ఎంతెంత మంది చెప్పినంత మంది అనే ఆటలు అయితే ఆడిస్తాం. తదుపరి ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇది రెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాలు కనుక ఒక ఐదు నిమిషాల సేపు టాక్ ఆన్ క్లాత్స్ అంటే బట్టల గురించి మాట్లాడిస్తాం. అంటే ఇక్కడ స్ట్రీమ్ పిల్లకాయలకి వాళ్ళకి ఏమేమి బట్టల గురించి తెలుసో ఆ బట్టల గురించి మాట్లాడిస్తాము. మౌంటైన్ పిల్లకాయలకైతే ఆ బట్టల్లో ఒకటి రెండు బట్టల గురించి వాటిని వివరించమని చెప్పాలి. అనగా చలికాలంలో ఏ బట్టలు వాడతారు, వేసవికాలంలో ఏ బట్టలు వాడతారు వాటి గురించి వివరించమని చెప్పాలి. స్కై పిల్లలకి స్కై పిల్లలకైతే వాటి గురించి ఒక మూడు నాలుగు లైన్లు అయితే చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. తదుపరి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదుకి పది నిమిషాల సేపు బ్లెండ్స్ ఇంట్రడక్షన్ గురించి చెప్పాలి. సో ఇక్కడ స్ట్రీమ్ పిల్లలకైతే బ్లెండ్ అంటే ఏంటో ముందుగా మనం తెలియపరచాల్సి ఉంటుంది. సో బ్లెండ్ వర్డ్స్ అంటే ఏంటంటే it is the combination of parts of two words. So రెండు పదాల్లో ఉండేటువంటి భాగాలను కలిపితే వచ్చేటువంటి పదాన్ని మనం బ్లెండ్ వర్డ్స్ అంటాం. For example sun plus flower, sunflower, దీన్ని కాంపౌండ్ వర్డ్ అంటారు, బ్లెండ్ వర్డ్ అంటారు. For example breakfast plus lunch, ఈ రెండింటిని కలిపేస్తే వచ్చేదే బ్రంచ్ అనేటువంటిది ఒక బ్లెండ్ వర్డ్ అవుతుంది. అదేవిధంగా స్మోక్ ప్లస్ ఫాగ్, ఈ రెండింటిని కలిపేసి వచ్చే స్మాగ్, ఎస్ఎంఓజి స్మాగ్, ఇది ఒక బ్లెండ్ వర్డ్ అవుతుంది. ఈ విధంగా బ్లెండ్ వర్డ్ గురించి చెప్పాలి. అదే మౌంటైన్ పిల్లలకైతే ఆ బ్లెండ్ వర్డ్స్ని చదివించాలి. స్కై పిల్లల చేత ఒక పది బ్లెండ్ వర్డ్స్ని రాపించాల్సి ఉంటుంది. ఇవే కాకుండా మరికొన్ని మీకు తెలిసినటువంటి బ్లెండ్ వర్డ్స్ ఏమన్నా ఉన్నట్లయితే ఫ్రెండ్స్ వాటిని కామెంట్ సెక్షన్ తెలియజేయడానికి ట్రై చేయండి. ఇక తదుపరి రెండు యాభై ఐదు నుంచి మూడు గంటల ఐదు నిమిషాలు ఒక పది నిమిషాల సేపు ఈ బ్లెండ్ వర్డ్స్ మీద గేమ్ అయితే ఆడించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేల మీద మామూలు వర్డ్స్ బ్లెండ్ వర్డ్స్ రాసేసి వాటి మీద దూకమని చెప్తాం. ఖచ్చితంగా ఆ బ్లెండ్ వర్డ్ మీద విద్యార్థి దూకాల్సి ఉంటుంది. అంటే అంతకుముందే మనం ఈ బ్లెండ్ వర్డ్స్ మీద వారికి అవగాహన కల్పిస్తాం కాబట్టి. అదేవిధంగా వీలైతే స్ట్రీ వాళ్ళైతే బ్లెండ్ వర్డ్ మీద దూకి దాన్ని చెప్తారు. అదే స్కై వాళ్ళైతే బ్లెండ్ వర్డ్ మీద దూకి దానికి సంబంధించినటువంటి ఒక వాక్యాన్ని కూడా చెప్పాల్సి ఉంటుంది.